Hello friends, ఈ వ్లాగ్ సిరీస్ మొత్తం ఇష్టకామేశ్వరి అమ్మవారి temple రిగార్డింగ్ ఉంటుంది. nallamalaforest srisailam అడవిల్లో వెళ్ళాల్సి వస్తుంది. దాదాపు 20 కిలోమీటర్లు దట్టమైన అడవిల మధ్యలో మనం జీప్ డ్రైవ్లో వెళ్ళాల్సి వస్తుంది. ఈవెన్ temple కి వెళ్ళాలి అని అంటే ఒక 2 couple of days ముందే మనము పొద్దున్నే వెళ్ళి మార్నింగ్ 5 o'clockకి లైన్లో నిల్చొని టికెట్ తీసుకోవాలి. ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే నుదుటి మీద మనం బొట్టు పెట్టినప్పుడు, తాకినప్పుడు ఒక నిజమైన మనిషిని తాకితే ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ వస్తుంది. అండ్ చాలా చాలా పవర్ఫుల్. ఇక్కడికి భక్తులందరూ వచ్చి వాళ్ళకి ఇష్టమైన కోరికని కోరుకుంటారు, మళ్ళీ నెరవేరాక మళ్ళీ వస్తారనమాట. So it's a pretty long vlog series. ఒక వీడియో తర్వాత ఇంకో వీడియో వస్తూ ఉంటుంది. Please have a look at the entire video series and enjoy the show. And ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చించు ట్రైబ్స్ అని ఉంటారు. So they will cook food for you, బాగుంటుంది అక్కడ. And we donated 4 rice bags basically. దట్టమైన అడవి, ఫెంటాస్టిక్ ఫీలింగ్ ఉంటుంది. అక్కడ కొలను కూడా ఉంటుంది. అక్కడ కాలు కడుక్కొని మనం temple లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఈవెన్ హోమం కూడా నడుస్తూ ఉంటుంది, దాంట్లో కూడా మనము పాలు పంచుకోవచ్చు. Yeah, thank you.
కరెక్టే, కానీ మరి చూసాం కదా పులి ఎట్లుంది.
వాడు చెప్పిండు కదా సార్, వాడు చెప్పిండు కదా మొన్న.
అది నడుస్తుంటే దాని రాజసం వేరే లెక్క ఉంది అసలు. నీకు 8 టైమ్స్ ఉంది అది, 4 టైమ్స్ కూడా కాదు, 8 టైమ్స్. అట్లా కాదు, ఎలుగుబంటి కొడితేనే మనిషి మొత్తం ఫేస్ షేప్ అవుట్ అయిపోయిందంటే, అలాంటి టైగరు
ఇట్లా ఇట్లా అందంట జస్ట్, ఇట్లా అందంట జస్ట్ బండి మీద వెళ్తుంటేనా?
బండి మీద వెళ్తుంటే బండిని కొట్టి ఆపి తర్వాత వాడిని, అంటే అది అంటే పిల్లలతో ఉందంట, అదే ప్రసవించినట్టుంది అది. సో ఆ బ్రీడింగ్ టైంలో రానియరు, అందుకనే after 2 PM it is stop, the entire road is stopped అనమాట, నో ఎంట్రీ.
పురుగులు.
కానీ భలే కాపాడింది కదా అమ్మాయి ఆ పాపని వాటర్ కొలనులో.
అమ్మాయిని చేసుకోవాలి. అలాంటి అమ్మాయిని చేసుకోవాలి. అమ్మాయి గురించి అమ్మాయి ఆలోచించకుండా కాపాడింది చూసావా?